కత్తెర గుర్తుకు ఓటేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని అనాజీపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి యాదమ్మ యాదగిరి అన్నారు. మంగళవారం అనాజీపూర్ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తనను గ్రామ సర్పంచ్ గా గెలిపిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానన్నారు. కత్తెర గుర్తుకు ఓటేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేశారు.
ఓటేద్దాం, ఓటేద్దాం.
యాదగిరిని గెలిపిద్దాం. కత్తెర గుర్తు ఓటేద్దాం, యాదగిరిని గెలిపిద్దాం.
కత్తెర గుర్తుకు ఓటేద్దాం, యాదగిరిని గెలిపిద్దాం.
గ్రామ సర్పంచ్గా నిలబడుతున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి నేను నిలబడుతున్నాను. నిలబడి కొన్ని పనులు గ్రామ అభివృద్ధి చేస్తాను. అభివృద్ధి చేసి గెలిపించుకోరని చెప్తున్నాను.
మన కరోని యాదమ్మను మన అనాజ్పూర్ గ్రామ సర్పంచ్గా పౌరులు కానీ గ్రామ ప్రజలు కానీ ఎన్నుకోవాలి. మంచి వ్యక్తి అని అందరూ దాన్ని బలపరచాలని మేము మంచి క్యాండిడేట్ అని నిలబెట్టినాము. గ్రామాభివృద్ధి కోసము మన డబల్ బెడ్రూమ్లు కానీ సీసీ రోడ్లు కానీ ఈ 10 సంవత్సరాల నుంచి కుంటుపడ్డాయి. మా అనాజీపురం విలేజ్ చాలా వెనుకబడిపోయింది. దాని గురించి మేమందరం గ్రామస్తులం, యువకులం సహకరిస్తున్నాము.
ఊరు గ్రామ సర్పంచ్గా కర్రోని యాదమ్మ యాదగిరిగా పోటీ చేస్తుంది. అనాజిపూర్లో జరుగుతున్నటువంటి స్థానిక ఎలక్షన్లు ఎన్నో అరాచకాలు, ఎన్నో భూ కబ్జాదారులు ఉన్నారు. ఎలాంటి మరకలేని వ్యక్తి యాదమ్మ. యాదమ్మను గెలిపిస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేది, బీజేపీ ప్రభుత్వం నుంచి వచ్చేది 25 లక్షలు మేము దగ్గరుండి అనాజిపూర్ గ్రామానికి చేపించగలుగుతాం. అదేవిధంగా మన స్టేట్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంతో మాకున్న పరిచయాలతోని గ్రామాన్ని అన్ని విధాలుగా అండగా నిలిచి అనాజిపూర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాం. యాదమ్మను భారీ మెజారిటీతో గెలిపించాలని అనాజిపూర్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
అనాజ్పూర్ గ్రామం నుంచి స్థానిక సంస్థలకు జరుగుతున్న ఎన్నికల్లో మన కర్రోని యాదగిరి యాదమ్మ గారు సర్పంచ్కి నిలవడం అనేది జరిగింది. మనకి కత్తెర గుర్తుకు ఓటేసినట్లయితే ఇంతకుముందు 15 సంవత్సరాలుగా నిరంతరంగా మనకి వార్డు మెంబర్గా ఎంతైతే సేవలు అందించిండో దానికి రెట్టింపు సేవలు అందించడమే కాకుండా గ్రామంలో ఉన్నటువంటి వాతావరణాన్ని, అంటే ఒకరికి ఒకరిని గౌరవించుకోవడం, అవినీతి పాలనకి లేకుండా పరిపాలన అందించడం అనేది మేము కత్తెర గుర్తుకు మీద ఓటేసి మన యాదగిరి గారిని గెలిపించినట్టయితే తప్పకుండా ఆ పాలన అందించడంతో పాటు గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలందరినీ ఆదుకోవడానికి కృషి చేస్తాము. ఎవరికైతే ఇండ్లు లేని నిరుపేదలు ఉన్నారో వారికి మొదటి ప్రాధాన్యతగా మనకి ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయించే బాధ్యత తీసుకుంటాము. కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి అనగా మనకి ఎంపీ గారు ఏదైతే చెప్పారో 25 లక్షల గ్రాంట్ ఇస్తామనేది, ఆ గ్రాంట్ని తీసుకొని నిజంగా అర్హులైనటువంటి పేదలకు అందించేటట్టు కృషి చేస్తాం. కాబట్టి గ్రామ ప్రజలందరూ మనకి కత్తెర గుర్తుకు ఓటేసి కరోని యాదమ్మ యాదగిరి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం.